Hi friends, om Sairam, శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ. కుంభరాశి వారికి ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఈ కుంభరాశి వ్యక్తులకి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే వీరి యొక్క జీవితంలో సమస్యలను సృష్టించే వ్యక్తుల వల్ల చాలా రకాల సమస్యలు చాలా సందర్భాల్లో వీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా సమస్యలను పరిష్కరించుకునే శక్తి సామర్థ్యాన్ని కూడా మీకు భగవంతుడు ప్రసాదించాడు. కాబట్టి సమస్యలను చూసి కృంగిపోకుండా ఆలోచించండి. ఏదైనా సరే 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సమస్యలకు పరిష్కారాలు ఖచ్చితంగా మీకు దొరుకుతాయి. అయితే ఆలోచన లేకుండా ఆవేశపూరిత నిర్ణయాలు, ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మంచి ఫలితాలను అందించవు. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కుంభరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. మీకు ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే అర్థమవుతుంది. దీనికి కారణం మీ యొక్క జీవితంలో చాలా చాలా సందర్భాలలో మీరు అనేక రకాల ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి ఈ విధంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసు నుండి ఈ కుంభరాశి వ్యక్తులకు అర్థమవుతుంది. అలాగే ఏ పని తలపెట్టినా ముందైనా సరే 1కి 4 సార్లు ఆలోచించి పని మొదలు పెట్టండి. సత్ఫలితాలు మీకు ఖచ్చితంగా వస్తాయి. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో వీరు ఆలోచించకుండా ఏకపక్షంగా ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటారో వాటి వల్ల కీడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ కీడును కోరుకునే వ్యక్తులు కూడా మీ చుట్టుపక్కనే మీ వెంటే నడుస్తూ ఉంటారు. అంటే మీ యొక్క లైఫ్లో అతి సన్నిహితంగా వారు ఉంటారు. కానీ మీ యొక్క కీడును కోరుకుంటూ ఉంటారు. అటువంటి వ్యక్తులను గుర్తించి వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. అలాగే ఎప్పుడు కూడా మన మంచిని కోరుకునే వ్యక్తులను దూరం చేసుకోకూడదు. మన చెడును కోరుకునే వ్యక్తులను మాత్రం మనం లైఫ్లో దగ్గరగా ఉంచుకోకూడదు. ఈ రెండు నియమాలను మాత్రం ఖచ్చితంగా మీరు పాటించాల్సి ఉంటుంది. ఇక విషయంలోకి వస్తే 2025 సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు మీకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అతి కొన్ని అంశాలు అధికంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా మీకు ఈరోజు దినఫలాలు కనిపిస్తున్నాయి. కానీ ఈ యొక్క కుంభరాశి వారు ఈరోజు దినఫలాల ప్రకారం తీయటి శుభవార్తలు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క లైఫ్కి సంబంధించి ఎటువంటి కోరికలు అయితే మీరు కలిగి ఉన్నారు వాటికి సంబంధించినటువంటి శుభవార్తలు అయితే ఖచ్చితంగా ఈరోజు దినఫలాల్లో మీరు వింటారని చెప్పుకోవాలి.
చాలా కాలం నుండి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఉద్యోగార్థుల కోరిక నెరవేరుతుంది. ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యారు లేదా ఇతరత్ర మార్గాల ద్వారా ప్రయత్నం చేశారు. రిజల్ట్ ఏ విధంగా వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. అటువంటివి కుంభరాశి జాతకులకి ఉద్యోగ అవకాశానికి సంబంధించినటువంటి ఒక చక్కటి శుభవార్త వినిపించబోతుంది. అంటే ఒక మంచి అవకాశాన్ని మిమ్మల్ని వెతుకుంటూ వస్తుంది. ఈ శుభవార్త మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ యొక్క వ్యాపార జీవితం గురించి మీరు ఇదివరకు దాన్ని విస్తరించడానికి లేదా నూతన వ్యాపారాల పెట్టుబడుల కోసం మీరు లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే, డబ్బు కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ యొక్క లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గాల కోసం అన్వేషిస్తున్న వారికి కూడా ఆదాయ మార్గానికి సంబంధించినటువంటి శుభవార్త వింటారు. అంటే వీరు ఏ ఆదాయ మార్గం అయితే అంటే 1, 2 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు. మరొక ఆదాయ మార్గం గురించి మీరు అన్వేషిస్తున్నారు. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మరో ఆదాయ మార్గాన్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ శుభవార్త మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ఎవరైతే ప్రయత్నం చేసినటువంటి కుంభరాశి వ్యక్తులు ఉన్నారో ఈరోజు దినఫలాల ప్రకారం దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకుంటారు. మీ యొక్క విదేశీ ప్రయాణానికి సంబంధించి చక్కటి శుభవార్త అయితే వింటారు. అవకాశం కూడా మీకు దొరుకుతుంది. అలాగే విదేశాలకు వెళ్ళడానికి ఇది వరకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతుంది. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో విదేశీయానం కూడా లాభదాయకంగా ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే కుంభరాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క లైఫ్లో ఏదైనా బలమైన కోరిక ఉంది, కెరియర్ పరంగా, వృత్తి పరంగా కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాలు దొరకాలని, విజయాలు సొంతం చేసుకోవాలని ఈ విధంగా చాలా కాలంగా మీకు బలమైన కోరిక ఉంది. ఆ కోరిక నెరవేర్చుకోవడం కోసం ఇదివరకు మీరు ప్రయత్నాలు చేసినట్లయితే ఈరోజు దినఫలాలు దానికి సంబంధించిన శుభవార్త వింటారు. అటువంటి కోరిక నెరవేరబోతుంది, అవకాశం దొరుకుతుంది. అలాగే విజయాన్ని అందుకునే పరిస్థితి కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షలు రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో ఈరోజు రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుంది. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ మార్కులను సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ఈ నోటిఫికేషన్ల కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ మీ జీవితాల్లో మీ యొక్క పరిస్థితులను బట్టి ఎటువంటి కోరికలు అయితే మీరు కలిగి ఉన్నారో ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిస్థితులు ఒక్కొక్క రకంగా ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటాయి.
అయితే మీ యొక్క లైఫ్లో మీ కోరిక కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి తీయటి శుభవార్తను మీరు వింటారు. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా చక్కటి సంబంధం గురించి మధ్యవర్తుల ద్వారా ఒక న్యూస్ తెలుస్తుంది. అయితే ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. మీ యొక్క పెద్దల నుండి ఆమోదం లభిస్తుంది. ఈరోజు దినఫలాలు ఈ విధంగా జరగటం మీకు మీ యొక్క ప్రేమ భాగస్వామికి చాలా ఆనందాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. ఈ విధంగా మీ మీ పరిస్థితిని బట్టి మీ యొక్క లైఫ్లో మీకున్నటువంటి కోరికను దానికి సంబంధించినటువంటి శుభవార్తలైతే ఈరోజు దినఫలాల్లో కుంభరాశి వారు వినబోతున్నారు. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, చిన్న చిన్న ప్రతికూలతలు కల్పిస్తున్నాయి. ఓవరాల్గా చూస్తే మాత్రం ఈ రోజుగా మీకు చాలా అనుకూలంగా కనిపిస్తుందని చెప్పుకోవాలి. అలా చాలా కాలం నుండి కలుసుకోవాలనుకుంటున్నటువంటి మిత్రులను కూడా మీరు కలుసుకోగలుగుతారు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఈ కుంభరాశి వ్యక్తులకి ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శని భగవానుడి నిత్యం ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. నీలపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలను కానీ, వస్తువులు కానీ, లేదా ఆహార ధాన్యాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోని షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కుంభరాశి వారు ఈరోజు దినఫలాల ప్రకారం తీయటి శుభవార్తను అయితే వినే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే మీ లైఫ్ సంబంధించి ఎటువంటి కోరికలు అయితే మీరు కలిగి ఉన్నారో వాటికి సంబంధించినటువంటి శుభవార్తలు అయితే ఖచ్చితంగా ఈరోజు దినఫలాల్లో మీరు వింటారని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఉద్యోగ ఆర్తుల కోరిక నెరవేరుతుంది. ఈ మధ్యకాలంలో ఇంటర్వ్యూస్లో అటెండ్ అయ్యారు, ఇతరత్ర మార్గాల ద్వారా ప్రయత్నం చేస్తున్నారు, రిజల్ట్ ఏ విధంగా వస్తుందనేది ఎదురు చూస్తున్నారు. అటువంటి కుంభరాశి జాతకులకి ఉద్యోగ అవకాశానికి సంబంధించి ఒక చక్కటి శుభవార్త వినిపించబోతుంది. అంటే ఒక మంచి అవకాశం మీకు మిమ్మల్ని వెతుకుంటూ వస్తుంది. ఈ శుభవార్త మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. కుంభరాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితం గురించి మీరు ఇదివరకు దాన్ని విస్తరించడానికి లేదా నూతన వ్యాపారం పెట్టుబడుల కోసం మీరు లోన్ల కోసం ప్రయత్నిస్తున్నట్లయితే, డబ్బు కోసం ప్రయత్నిస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ యొక్క లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గాల కోసం అన్వేషిస్తున్న వారికి కూడా ఆదాయ మార్గాలకు సంబంధించిన శుభవార్త వింటారు. అంటే వీరు ఏ ఆదాయ మార్గం 1, 2 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు, ఆ యొక్క ఆదాయం గురించి మీరు అన్వేషిస్తున్నారు.